గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. దివ్యాంగ మిత్రులు ఇక్కడ 3వ తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఉచితంగా చదువుకునేందుకు ప్రవేశాలను ఆహ్వానిస్తున్నాము అని చెప్పేసి ఒక జిల్లా నుంచి వికలాంగుల సంక్షేమ శాఖ అధికారి నిన్న ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఏ జిల్లా నుంచి ఈ ప్రకటన వచ్చింది, ఈ వసతి గృహం ఎక్కడ ఉంది, ఆ వసతి గృహంలో వికలాంగులకు కల్పించే సౌకర్యాలు ఏమిటి, ఏ కేటగిరీ వారు ఈ వసతి గృహంలో ప్రవేశాలను పొందవచ్చు అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇంతవరకు Antharnetranu సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా Antharnetranu సబ్స్క్రైబ్ చేసుకోండి. వికలాంగులకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి వికలాంగుల సంక్షేమ శాఖ అధికారి వి కామరాజు గారు నిన్న ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాలో ఎల్బిఎస్ నగర్లో, అంటే పాయకాపురంలో ఉంది. ఈ ఎల్బిఎస్ నగర్లో ఉన్నటువంటి దివ్యాంగుల వసతి గృహంలో ఇక్కడ శారీరక వికలాంగులు, బధిరులు అంటే చెవిటి మూగవారు, దృష్టిలోపం గలవారు ఇక్కడ 3వ తరగతి నుంచి ఈ ప్రవేశాలు పొందవచ్చు అని చెప్పేసి దీనికోసం దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి ఆయన ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఒకసారి 3వ తరగతిలో ప్రవేశం పొందిన తర్వాత అతను పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఉచితంగా ఆ వసతి గృహంలో చదువుకునే వీలు కల్పించనున్నట్లు ఆయన ఆ ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంలో ఇక్కడ ప్రవేశాలు పొందినటువంటి వారికి ఉచితంగా భోజన వసతి కల్పించడం జరుగుతుంది అని, దుస్తులు అందించడం జరుగుతుందని, ఆ తర్వాత వసతి సౌకర్యాలను కల్పిస్తామని, పుస్తకాలను ఉచితంగా అందిస్తామని చెప్పేసి వారు ఆ ప్రకటనలో తెలియజేశారు. ఈ విధంగా 3వ తరగతిలో ప్రవేశాలను మనకు ఎన్టీఆర్ జిల్లాలోని ఎల్బిఎస్ నగర్లో ఉన్నటువంటి దివ్యాంగుల వసతి గృహం నుంచి ఆహ్వానించడం అనేది జరుగుతుంది. ఆసక్తి కలిగిన దివ్యాంగులు ఇక్కడ 3 కేటగిరీల వారు, శారీరక వికలాంగులు, బధిరులు మరియు దృష్టిలోపం గల వారు ఎవరైనా కానీ ఈ హాస్టల్లో ప్రవేశానికి దరఖాస్తులు చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసము ఇక్కడ ఫోన్ నెంబర్ను కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఆ ఫోన్ నెంబర్ను మీరు నోట్ చేసుకోండి. 9618972097. మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, 9618972097. ఈ నెంబర్లో మీరు సంప్రదించి మరిన్ని వివరాలను తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ధన్యవాదాలు.